Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మా ఇంట్లో ఒక సొర చెట్టు అయితే ఉందన్నమాట. దాంట్లో ఎరువులు అవి వేసి మాత్రమే పండించారు, మందులు అలాంటివి ఏమీ లేకుండా అనమాట. ఇంకా నేను వచ్చిన నుంచి మా అమ్మ రోజు నాకు sorakaya payasam చేసి పెట్టు అని ఒకటే గోల చేసేస్తుంది. ఈరోజు మా amma kosam sorakaya payasam అయితే చేస్తున్నాను. నాకు కూడా ఏమన్నా స్వీట్ తినాలనిపిస్తుంది ఇక్కడికి వచ్చి నుంచి. ఇంకా బయట స్వీట్స్ తప్ప నేను ఇంట్లో చేసుకొని తినింది అయితే ఏం లేదు. అందుకని చెప్పేసి ఈరోజు sorakaya payasam అయితే చేయబోతున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే వెళ్ళి మాకు సొర చెట్టు దగ్గరికి వెళ్ళి కాయ అయితే కోసుకొస్తాను. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. పదండి సొరకాయ అయితే కోసుకొని వద్దాం.
ఇప్పుడైతే సొరకాయ కట్ చేసుకొని వెళ్ళడానికి అయితే ఇక్కడికి వచ్చాను. చూడండి, చెట్టు అయితే నిండుగా వచ్చేసి కాయలు అయితే చాలా బాగున్నాయి. సొరకాయ పాయసంకి ఎప్పుడైనా కూడా లేతకాయ అయితే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా పెద్దవైపోతాయి అన్నమాట. ఈ 2-3 డేస్లో ఇంకా చాలా కాయలు అయితే కట్ చేసాము. ఓ 3-4 అయితే వచ్చాయి. ఇంకా ఆల్రెడీ అమ్మ అయితే అన్నీ తీసేసి అందరికీ ఒక్కొక్కటి అట్లా ఇచ్చేసింది అనమాట. మా వేదాంశి చూడండి, ఇక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పేసి రెడీగా వచ్చేసింది అనమాట. ఆ చెప్పులు వేసుకుంది, అవైతే ఊడిపోతూ ఉన్నాయి. నేను సాయంత్రం అయితే చేయడానికైతే సొరకాయ కట్ చేశాను. చూడండి, అమ్మ కట్టెల పొయ్యి అయితే పెట్టింది. మా గీజర్ అవన్నీ ఉన్నాయన్నమాట. వేదాంశి కానీ ఉంటే కంపల్సరీ కట్టెల పొయ్యి మీదే నీళ్లు కాస్తుందన్నమాట. ఇక వేదాంశికి స్నానం చేయించడానికి అని చెప్పేసి వేదాంశి స్నానం చేయించేలోపు నేను పాయసం అయితే చేద్దామని చెప్పేసి sorakaya payasam చేద్దామని నేనైతే వచ్చాను. సమ్మర్లో బాడీ కూల్ అవ్వాలన్నా ఇలాంటి వాటికి చాలా బెటర్ అండి. sorakaya payasam అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏం లేదండి, ప్రాసెస్ కూడా చాలా ఈజీనే. ఒక బౌల్లో ఒక కప్పు వాటర్ తీసుకొని వాటర్ కొంచెం బాయిల్ చేసి, బాయిల్ అయిన తర్వాత సగ్గుబియ్యం అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు లేతగా ఉండే ఒక సొరకాయ అయితే తీసుకోవాలి. నేను చాలా చిన్నదే తీసుకున్నాను, మాకు సరిపోతుంది అని చెప్పేసి. ఇప్పుడు దానికి లోపల గింజలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి పైన గ్రీన్ కలర్లో ఉండే అదంతా గ్రీన్ కలర్లో ఉండేవన్నీ తొక్కు అంటాం కదా, అవన్నీ తీసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. లోపల సాఫ్ట్గా ఉంటుంది కదా, అదైతే తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే అది మనకి తురమడానికి కూడా రాదనమాట. ఇంకా మనకి తురమడానికి ఈ గ్రీన్ కలర్లో ఉండేది బాగొస్తుంది. నేను ఇంక ఇట్లా ఇంట్లో ఏవైనా ఉంటే నేను ఆ ఇంట్లోవి న్యాచురల్గా చేయడానికి ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఇదిగో చూడండి, ఇప్పుడైతే తురుముతూ ఉన్నాను. ఇది కొంచెం టైం అయితే పడుతుంది. ఎక్కువసేపు నిలబడలేక కిందికెళ్ళి కూర్చొని ఇదైతే తురుము పట్టేశాను అనమాట.
ఆ కాయలు ఆ చిన్న కాయే కాబట్టి మాకు సరిపోయే అంతా ఉంటుంది. ఇంకా మాకు ఏంటంటే ఇదంతా లోపల పీచు అదంతా అయితే లేకుండా అయితే చూసుకోండి. sorakaya payasam అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సమ్మర్లో బాడీ కూల్ అవ్వాలన్నా కూడా చాలా బెటర్ అనమాట. ఇంకా సగ్గుబియ్యం వేసుకుంటున్నారు కొంతమంది, ఏంటంటే సేమియాలు కూడా వేస్తారు, కానీ సగ్గుబియ్యము సొరకాయ తురుము ఉంటే చాలన్నమాట. ఇంకా మళ్ళీ సేమియాలు అవన్నీ ఏం అవసరం లేదు, ఎందుకంటే అన్నీ వేసే కొద్దీ ఆ గ్రేవీ అయితే ఎక్కువైపోతుంది, చిక్కగా అయిపోతూ ఉంటుంది. అందుకని సగ్గుబియ్యం ఒకటే వేసుకుంటే చాలు. యాక్చువల్గా నేను ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను అనమాట. ట్రై చేస్తే అప్పుడు పర్లేదు కొంచెం బాగానే వచ్చింది. సో ఇదైతే సెకండ్ టైం అనమాట. ఇంతకుముందు కూడా నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ట్రై చేశాను, ఇప్పుడు కూడా మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లోనే మళ్ళీ ట్రై చేస్తున్నాను అనమాట. ఈ సొరకాయ ఏంటంటే మందులు అలాంటివి ఏమీ లేకుండా ఎరువులు, ఆవు పేడ, మామూలు గేదెల పేడ అవన్నీ వేసి పెంచినవి అనమాట. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే సొరకాయ అయితే తురిమి పట్టేసుకున్నాను. తర్వాత కడాయి పెట్టుకుని కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో ఎక్కువ అవన్నీ వేస్తే అంత తినరండి, అందుకని చాలా తక్కువే వేసాను అనమాట. కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. కొంచెం నెయ్యి అయితే వేసాను. ఇంట్లో అందరికీ దగ్గు కూడా ఉందన్నమాట, కొంచెం కోల్డ్ ఉంది. మా వేదాంశికి పంచదార వేస్తాం కదా, మా వేదాంశి అయితే అస్సలు తినదు. మా అమ్మ ఎప్పటి నుంచో అడుగుతుంది పాయసం చెయ్యి అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఈరోజు ఎలా అయినా టైం చూసుకొని వీలు చూసుకొని ఈరోజు అయితే పాయసం చేసేసాను. నాకు ఇవి చేయడానికి కూడా మా వేదాంశితో కుదరట్లేదండి. తను ఏంటంటే వచ్చేసి గ్యాస్ స్టవ్ దగ్గర, అదే గ్యాస్ స్టవ్ దగ్గర కూర్చోవాలి అని అంటుందన్నమాట. వేదాంశి ఉన్నప్పుడు ఏమీ చేయడానికి అస్సలు వీలవ్వట్లేదు. ఇప్పుడైతే మన నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్న తర్వాత సొరకాయ తురుము కూడా వేసుకున్నాను. చూడండి, నేను తీసుకున్న ఆ కాయకైతే సొరకాయ అంత చిన్న కాయకి ఇంత వచ్చిందనమాట తురిమితే. దీనిలో సొరకాయతోటి మనము పకోడీ చేసుకోవచ్చు, గారెలు చేసుకోవచ్చు, మళ్ళీ ఏంటంటే ఇంకా వడల్లాగా చేసుకోవచ్చు. అన్నీ ఎన్ని వెరైటీస్ అన్నా చేసుకోవచ్చండి. సొరకాయ పచ్చడి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మన మామూలుగా బీరకాయ పచ్చడి కంటే కూడా సొరకాయ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకేముంది, ఇంట్లో ఏవి దొరికితే అవి ఏదో ఒకటి చేయడం అలవాటు అనమాట. ఇవే కాదండి, మాకు ఇంట్లో వెజిటబుల్స్ కూడా చాలా వరకు పండుతాయి. నెక్స్ట్ వచ్చే వీడియోలో గార్డెన్ టూర్ అయితే చేస్తాను. మాకు పచ్చిమిర్చి, కాకరకాయ ఉంది, ప్లస్ బీన్స్ ఉన్నాయి, సొరకాయ ఒకటి, ఇట్లా రకరకాలు ఆకుకూరలు ఉన్నాయి. అట్లా అలాంటివన్నీ అమ్మ వాళ్ళిద్దరే కదా ఉంటారు, ఇంకా బయట అవి కొనకుండా ఇంట్లో వాళ్ళకి సరిపోయేంత ఇంట్లోనే పండించుకుంటూ ఉంటారనమాట. ఇదిగోండి ఇట్లా ఇంకా సగ్గుబియ్యం అయితే నెక్స్ట్ సగ్గుబియ్యం అయితే పెట్టేశాను అనమాట. స్టవ్ మీద నానపెట్టేశాను కదా ఫస్ట్ అయితే. ఇంకా సగ్గుబియ్యం బాయిల్ అయ్యేసరికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు సొరకాయ కొంచెం నూనెలో వేయించుకున్న తర్వాత దానిలో కొంచెం వాటర్ వేసి సొరకాయ ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే పచ్చివాసన లేకుండా మనకి బాగుంటుంది అనమాట. నెయ్యి వేసి వేయించుకుంటే పచ్చివాసన పోతుంది, బాయిల్ అయితే మనకి బాయిల్ అవ్వడం ఈజీ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం కొంచెం ఒక 70% అయితే బాయిల్ అయిన తర్వాత సొరకాయ తురుము అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. సొరకాయ తురుము వేసుకున్నాక పెద్ద ఎక్కువసేపు అయితే అవసరం లేదండి, ఎందుకంటే మనం ముందే బాయిల్ చేసుకున్నాం కదా. సగ్గుబియ్యం కూడా మరీ ఎక్కువ బాయిల్ చేయొద్దు, ఇంకా అట్లానే సొరకాయ కూడా ఎక్కువ బాయిల్ చేయొద్దు, సగ్గుబియ్యం కూడా ఎక్కువ బాయిల్ చేయకుండానే రెండింటిని మిక్స్ చేయాలి. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత కొంచెం సేపు ఉంచుకోవాలి కదా, ఆ కొంచెం సేపులో ఇవన్నీ బాయిల్ అయిపోతాయి. నేను తీసుకున్న దానికి పంచదార అయితే వేసేసాను. నెక్స్ట్ పంచదార బెల్లం వేద్దాం అనుకున్నాను కానీ బెల్లం అయితే వేయలేదండి, పంచదారే వేసాను. ఇంకా నెక్స్ట్ ఇంక వేదాంశికి అయితే ఇది పెట్టను అనమాట. ఈ మధ్య కోల్డ్ అవంతా ఎక్కువైపోతుందండి, బయటవి ఏవో ఒకటి తింటుంది, వద్దు అంటే వినదు అస్సలు. ఇంక అందుకని చెప్పేసి తనకైతే ఏం పెట్టమన్నమాట. ఇదైతే పంచదార వేసింది అసలేం పెట్టను. వేదాంశికి చెయ్యాలి తనకు కావాలి అనుకున్నప్పుడు నేను కలకండ వేసి కొంచెం తక్కువ వేసేసి సేమియా కీర అలాంటివి అయితే చేస్తాను. ఇదిగోండి పంచదార అయితే వేసేసాను అనమాట. నేను వేసిన ఈ పంచదార అయితే అస్సలు సరిపోలేదు, మళ్ళీ ఇంకొకసారి కూడా యాడ్ చేశాను. ఇంకా పాలైతే నెక్స్ట్ సేమ్ అదే ప్యాన్లో పెట్టేసుకున్నానండి. మళ్ళీ బౌల్స్ అవన్నీ ఎక్కువైపోతాయి క్లీన్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇంట్లో బౌల్స్ అవన్నీ ఎక్కువ మా అమ్మే కడుగుతూ ఉంటుంది. బౌల్స్ అవన్నీ అయితే నేనేమి కడగను అనమాట. కొన్ని కొన్ని పనులు అయితే నేను ఎక్కడున్నా కూడా చెయ్యను, కొన్ని అయితే ఎక్కడున్నా చేస్తానన్నమాట, అలా ఉంటుంది. ఇదిగో చూడండి, మళ్ళీ పంచదార సరిపోవట్లేదని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి కూడా పంచదార వేసేసి ఇంకా లాస్ట్ డ్రై ఫ్రూట్ పీసెస్ వేసేసి సర్వ్ చేసుకుంటే sorakaya payasam రెడీ అయిపోయిందండి. చూస్తుంటే నోరూరుతుంది కదా. ఇవన్నీ పంచదార కరిగిపోయిన తర్వాత నెక్స్ట్ మనం బాయిల్ చేసుకున్న మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఏ పాయసం చేసినా కూడా మిల్క్ అయితే కొంచెం ఎక్కువే యాడ్ చేసుకుంటాను. యాక్చువల్గా ఇది ఏంటంటే సమ్మర్ అట్లా అయితే 1 లీటర్ పాలు పలుచగా చేసుకొని అట్లా ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. సమ్మర్లో బెస్ట్ అనమాట ఇది, వేడి తగ్గించడానికి వాటన్నిటికీ. సొరకాయ మనకి అందరికీ తెలిసిందే కదా, సొరకాయ బాడీ కూలర్ అనమాట. జ్యూస్ చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, సొరకాయతోటి బోలెడన్ని రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. అంతేనండి, రోజు వీడియోలో మా అమ్మ కోసం అయితే sorakaya payasam చేసేసాను అనమాట. ఇంకా ఎలా ఉందో టేస్ట్ అయితే చూడాలి. మొత్తానికి sorakaya payasam అయితే రెడీ అయిపోయింది. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.